మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
మీరు యూట్యూబ్ కానీ టిక్టాక్ కానీ ఇన్స్టా కానీ స్టార్ట్ చేసేటప్పుడు మీ పొజిషన్ ఏంటి అసలు? మీరు ఎలా ఉండారు ఫైనాన్షియల్గా కానీ లేదంటే?
ఫైనాన్షియల్గా ఏం లేదు. కరెక్ట్గా చెప్పాలంటే నాకు ఫోన్ కూడా లేదు.
అంటే ఏం పని చేస్తుండే వాళ్ళు అప్పుడు జనరల్గా స్టార్ట్ చేయకముందుకు?
ఈ యంగ్లు ఉన్నప్పుడు ఏం పని చేస్తాం, తాగుడు తిరుగుడు దోస్తానతో బాత్కాలు కొట్టుడు ఏదన్నా భరతం మన ఉంటే అంతే.
అయ్యో ఏమనకపోయేదా మీ పేరెంట్స్ అలా బాత్కని కొట్టుకుంటా తిరిగితే?
ఎందుకంటే పొట్టు పొట్టు తిడుతున్నా కానీ అవన్నీ చెప్పుకుంటే కెమెరా గలీజ్ కొడుతుంది.
పర్లేదు చెప్పండి.
ప్రతి ఇంట్లో రిచ్నెస్ కానీ, పేదోడు కానీ, బలిసినోడు కానీ, జాబర్ కొడుకు కానీ 18 ఏళ్ళు దాటిన తర్వాత వాడు ఆగమని తిరుగుతున్నట్టు వాడికి తిట్లు తప్పాయి.
ఆ! ఆ! హ్మ్.
సో తిరుగుతుంటే మీ నార్మల్గా అంటే మాకు ఒకటి ఉండే మైండ్లో ఏదన్నా రోజు ఎదగాలరా భయ్ వీడియోలు చేయాలని చెప్పేసి, బట్ టైం రాలేదు.
హ్మ్.
ఇవన్నీ తిట్లు కూడా పట్టించుకోలేం, చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినాం. వచ్చింది ఇప్పుడు స్టేజ్ వచ్చింది కాబట్టి తల్లిదండ్రులు కూడా అప్పుడు ఎందుకు తిట్టినాం రా బాబు మంచి స్థాయిలోకి వచ్చిందని అనుకుంటారు అంతే.
ఓకే. సో అదే ఫోన్ లేదన్నారు కదా స్టార్టింగ్ లెవెల్‌లో. ఎలా కష్టపడేవారు అసలప్పుడు?
ఫోన్ లేదు, బట్ అప్పుడు నాకు ఒక మా ఇంటి పక్క ఒక అన్నయ్య ఉంటుండే, మాకు ఫ్రెండ్ లాగా సాయి అన్న అని.
స్టార్టింగ్‌లో ఎలాగా? హ్మ్.
అన్న ఎప్పుడు అన్న రీల్స్ చేద్దామంటే సరే గోపిపా అని చెప్పి ఆయన ఐఫోన్ ఉంటుండే ఆయనకి, రీల్స్ చేస్తుండే, ఎడిటింగ్ కొట్టేసి నా ఈమెయిల్ ఐడి అన్ని క్రియేట్ చేసి ఆయననే వీడియోస్ అప్లోడ్ చేస్తుండే.
హ్మ్.
తర్వాత మెల్లమెల్లగా నేను ఫోన్ తీసుకున్న తర్వాత నేను సెట్ చేసేసిన అంతే. అప్పుడు ఏం లేకుండా ఫైనాన్షియల్గా కరెక్ట్ చెప్పాలంటే ఏదైనా ప్రోగ్రామ్ కావాలంటే బస్ ఛార్జ్ కూడా లేకపోతుండే.
ఓకే. హ్మ్. అయ్యా! ఓకే. అప్పుడు ఎలా ఉండేది? అప్పుడు ఫీలింగ్ కట్ చేస్తే, ఇప్పుడు ఫీలింగ్ కట్ చేస్తే?
నేను ఎప్పుడు అంతే ఉన్నా, అప్పుడు ఎంత ఉన్నా ఇప్పుడు అంతే ఉన్నా. ఇప్పుడు కూడా ఎప్పుడైనా బయటకు పోతే డ్రెస్సింగ్ స్టైల్ మెయింటైన్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
నా ఎంబడి ఎప్పుడు 10-15 మంది పిల్లలు ఉంటారు.
బానే చేసుకున్నారు ఇలా ఐరన్ చేసి.
వీళ్ళు ఐరన్ ఏం లేదు, ఇప్పుడు తీసుకున్నది అవి. ఇది ఐరన్ బిర్యానీ ఏం చేయదు, మళ్ళీ పడేసుడే, మళ్ళీ రేపు వేసుకునేది, ఇక ఒకరోజు వేసింది ఇంకో రోజు వీళ్ళు చెప్పి ఇంటర్వ్యూకి పోతున్నాం వేసుకుందాం అన్న అని.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు 10-15 మంది పిల్లలు ఉంటారు, మేమందరం కలిసి తాగి తింటాము అంటే ఫేమ్ ఏమైనా ఆలోచించుకోము, మేము షూటింగ్ ఉన్నా కూడా కలిసే పోతాం.
ఖర్చంతా ఎవరు పెట్టుకుంటారు మరి తాగడానికి, తినడానికి?
నేనే పెడతా ఖర్చు.
ఓకే. అంటే మంత్లీ ఇన్‌కమ్ ఎంతుంది మీది ఇంతమందిని మెయింటైన్ చేయడానికి?
మెయింటైన్ అని ఏం లేదు, అందరు పని చేసేటోళ్ళు, అందరం కలిసి పని చేస్తాం, అందరు కలిసి నా కోసం కష్టపడతారు, నేను వాళ్ళకు సందర్భం ఉన్నప్పుడు నేను కష్టపడతా.
హ్మ్.
వస్తాయి కాదు మోక, ఒక్కోసారి 10,000 రావచ్చు, ఒక్కోసారి రూపాయి కూడా రాదు, ఒక్కో నెలలో 1,00,000 రూపాయలు కూడా రావచ్చు, ఎక్కువ కూడా రావచ్చు.
హ్మ్. ఓకే. సో హైయెస్ట్ ఎంతొచ్చింది ఇప్పటివరకు మీ యూట్యూబ్‌లో? మీ
యూట్యూబ్ నుంచి ఇప్పటివరకు ఒక రూపాయి రాలేదు. మొన్ననే స్టార్ట్ చేసిన యూట్యూబ్.
ఓకే. సో మరి ఎలా ఇన్‌కమ్ వేరే బయట నుంచా?
షాప్స్ ప్రమోషన్స్ ఉంటాయి, ఒక సాంగ్ రాసి పాడితే ఇంత రెమ్యూనరేషన్ ఉంటుంది.
లేదంటే? హ్మ్.
బయట సాంగ్స్లలో కూడా హీరోగా చేస్తా, ఫోక్ సాంగ్లలో, వెబ్ సిరీస్లో కూడా హీరోగా చేస్తున్నా, వస్తాయి అవి.
హ్మ్. హ్మ్. ఓకే. మీ హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఎంత ఇప్పటివరకు తీసుకున్న దాంట్లో?
ఇక అవి చెప్పుకోద్దు, గలీజ్ కొడుతుంది. మంచిగా
<laughs> గలీజ్‌గా ఏముండదు.
తీసుకున్నా. ఇప్పుడు వేరే మళ్ళీ వేరే ప్రొడ్యూసర్ మాకు డిమాండ్ చేస్తారు, అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి రకంగా తీసుకుంటారు.
ఒక్కొక్కటి. అవునవును. ఓకే. ఈ షాప్స్ ప్రమోషన్స్‌కి ఎంత తీసుకుంటారు దేనికైనా?
ఎంత మంచిగానే తీసుకుంటా నేను, అందరికంటే కొంచెం తక్కువనే తీసుకుంటా, కానీ తీసుకుంటా మంచిగానే.
ఓకే. కొన్ని ఫ్రీగా చేసినవి కూడా ఉన్నాయనుకుంటా మేబీ.
కొన్ని కష్టపడి పెట్టిన వాళ్ళు అయితే ఫ్రీగా చేస్తా.
హ్మ్.
ఫ్రీగా అయినా కూడా 90% ట్రావెలింగ్ ఛార్జెస్ అయినా తీసుకునే ప్రయత్నం చేస్తా. ఫ్రీగా అంటే వాళ్ళు దందా ఏం ఫ్రీగా పెట్టరు.
హ్మ్.
నేను తీసుకునే ప్రతి రూపాయికి వాళ్ళకి న్యాయం చేస్తా, ఏ షాప్ ప్రమోషన్ చేసినా.
ఓకే.
ఎవరైనా వేరే షాప్ గురించి ప్రమోషన్ చేయన్నా కూడా ఒకవేళ అది వర్త్ కాకపోతే అన్న అనవసరంగా చేయించుకోకు, డబ్బులు వేస్ట్ అని చెప్తా.
ఓకే. ఇంకొకటేంటంటే మీ రీల్స్‌లో చూసిందేంటంటే మాక్సిమం గర్ల్ ఫ్రెండ్‌కి అవాయిడ్ చేయండిరా నాయనా, గర్ల్ ఫ్రెండ్స్ వద్దు, లవ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తుంటారు దేంట్లో అయినా. ఎందుకసలు అంత మీకు మైండ్‌కి ఎందుకంత నెగెటివ్ అయిపోయింది? ఒక గర్ల్ ఫ్రెండ్ అంటే సో అండ్ సో ఇదని చెప్పేసి.
నెగిటివ్ ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్నాయి చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుంది అంటే
<coughs> మీ లైఫ్‌లో ఏమైనా బ్రేకప్స్ ఉన్నాయా?
బ్రేకప్స్ ఏం లేవు, కానీ నార్మల్గా చూసే పద్ధతులు ఇప్పుడు ముందటి లెక్క సతీ సావిత్రిలు
ఓకే. అబ్బా! అబ్బాయిలు రాముళ్ళు ఉన్నారా ఏంటి? అమ్మాయిలు సతీ సావిత్రిలు ఉండడానికి?
రాములు ఉండరు. నేను చెప్పేది మొత్తం వినండి.
మళ్ళా? <chuckles> ఓకే.
లేదు మొత్తం చెప్పేది వినండి.
హ్మ్.
రాములు లేరు, గర్ల్స్ కూడా మంచిగా లేరు, అబ్బాయిలు కూడా మంచిగా లేరు, ఓకే.
<coughs> హ్మ్.
బట్ ఎక్కువ ఇప్పుడు అబ్బాయిల కంటే ఎక్కువ అమ్మాయిలకు బయట పోటేడ్ అవుతుంది.
హ్మ్.
మొగోడు బయట ఒక టీ షర్ట్ మీద కానీ సీసా పట్టుకుని బయట కొన్నారు, ఏంద్ర విజయ్ దేవరకొండలో ఉన్నారు, రౌడీలు ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి పోగొడతారు.
హుహు. హ్మ్.
అదే ఒక అమ్మాయి ఒక ఇద్దరిని పట్టుకొని పోయింది అనుకో, బయట పోటేట్ వేరే అవుతుంది. అంటే లవ్ చేయొచ్చు, బట్ అంత డీప్గా పోకుర్రా, చచ్చిపోకుర్రా, ఆడదాకా పోయి బాకీలు చేయకుర్రా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను దగ్గర ఉన్న మా ఫ్రెండ్స్లో కొంతమందిని చూసిన, లవ్లు బ్రేకప్ అయిన వాళ్ళని చూసిన, పాపం వాళ్ళు ఏడ్చుకుంటారు రోజు ఒక sad status వాడు తాగుతూ అట్లా అయిన వాళ్ళని చూసిన, ఎందుకు అట్లా అయిపోవరు అబ్బాయి, దూరం ఉండదు అని చెప్పేసి చెప్తాం అంతే.
హ్మ్. <clears throat> హ్మ్. ఓకే. సో, అందుకని మెయిన్‌గా ఆ రీల్స్ చేస్తున్నారు.
నేను దీనికి ఎక్కువ అడిక్ట్ అయినా లవ్కి అదంతా దుబారా ముచ్చట అదంతా. నేను
అడిక్ట్ కాకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఫ్రెండ్స్ ఉండరు, రీజన్ ఏమన్నా ఉంటే అంటే నాకు నచ్చదు అంతే. అంటే ఇంతకుముందు చూసినాయి నేను దగ్గరుండి గమనించినాయి.
హ్మ్. హ్మ్.
సో మంచిగుంటే నేను ఆల్మోస్ట్ లైక్ చేసిందంటే లవ్లు ఇవన్నీ ఒక తోడు కూడా పెట్టుకుని డైరెక్ట్ పెళ్ళి అని చెప్పేసి చెప్తా.
హ్మ్.
సో మధ్యలో ఫీలింగ్స్ పెంచుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా తప్పు చేసిరని తెలిసి నువ్వేమైనా తప్పు చేసి మళ్ళీ గొడవలు ఏర్పడి నువ్వు తట్టుకోలేకపోవడం, అవన్నీ పెద్ద ఇష్యూలు అయిపోతే ఇంట్లో దాకా చింటోలు కూడా బాధపడతారు.
హ్మ్. హ్మ్.
సో అందుకే దాని పార్ట్ని టచ్ చేయొద్దని ఒక 2 నెలల నుంచి సైలెంట్గా ఉన్నా అంతే.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరకొచ్చి అడుగుతారా ఎవరైనా? నేను యాక్ట్ చేస్తాను మీ వాటిల్లో, ఊర్లో వాళ్ళు గాని, ఇన్‌స్టాలో గాని.
చాలామంది అడుగుతారు, వేల వేల మంది అడుగుతారు, వేల మంది.
ఎలా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళని మరి?
చూస్తా ఒకసారి మీరు యాక్టింగ్ చేస్తారంటే ఒకసారి యాక్టింగ్ చేసిన వీడియో పంపురు, లేకపోతే ఏదైనా పాట పాడిన వీడియో పంపురు అని అడుగుతా.
హ్మ్.
ఇక నార్మల్గా మంచి పాట పాడినంటే ఓకే చూద్దామని చెప్తా, లేకపోతే మన ఈ మధ్య ఇన్స్టాలో అత్తుంది కాడు ఆ టైప్లో వాడినాక అద్దురా అని చెప్తా నేను.
<laughs> ఇదే ఇలా పెట్టుకొని వాడుతాడు.
రాక్షసుడే అట్లా చెప్తే అద్దు అమ్మ నువ్వు ఇంటికాడ ఉండేసి ఇది పనికిరాదని చెప్తా నేను.
<laughs> యాహ్! యాహ్! వచ్చిన కాంచి సాంగ్ ఒక్కటి కూడా వాడలేదు. నా కోసం ఒక్క సాంగ్. మీ ఫేవరెట్ సాంగ్?
అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో, ఒక్క మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు సాటేది లేదే, రైలు బండి కూతే సన్నాయి పాట కాగా రెండు మనసులొకటయ్యేనా, ఆలయాన దైవం కరుణించి పంపెనమ్మా, అందుకోవే ప్రేమ దీవెనా, అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకో, తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకో, ఎందుకో అడుగెందుకో బదులెందుకో, మొదటిసారి ప్రేమ కలిగినందుకా.
వావ్! నేనేమనుకున్నా అంటే మీరే రాసిన సాంగ్, మీరే పాడిన సాంగ్ పాడతారేమో అనుకున్నా.
నాకు ఫేవరెట్ అన్నారు కదా, పాడింది వాడు మళ్ళీ ఫోక్ అంటే మస్తు వాడుతుంది, సినిమా ట్రై చేస్తా.
<laughs> ఓకే. సరే, ఫోక్ కావాలి నాకు. యాక్చువల్లీ నేను అది ఎక్స్‌పెక్ట్ చేశాను.
రాసింది కాదు కానీ నార్మల్గా నేను విన్నే అంటే నేను పాడితే రీలర్ అప్పుడు పాడిన టైంలో పాడాను.
హ్మ్. హ్మ్.
దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, పైనున్న మేడలో సుందరాట అందాల బొమ్మరాజు కూతురాట, పులిని బోనులో పెట్టిన వానిని గిరగిర భూమిని చుట్టిన వానిని, అరే యువరాణితో నాకు వివాహమంట, నేను పోతున్నా బయలెళ్ళిపోతున్నా, సర్దిగట్టుకున్నా సంకాన పెట్టుకున్నా, విద్యకు నేను ఏకలవ్యుడను ఎరుకలివాడనురా, బహుగురి గలవాడనురా, నందారే నల్లా సుందరి శనిగ పిట్టెలకు ముగుదాడేసిన ఏకలవ్యుడనురా, బలె కంతిరివాడనురా, మంచి రోజు చూసుకున్న గోసి గొంగడేసుకున్న అంబలింత కాసుకున్న చెంబు నిండా పోసుకున్నా, అరే శనిగ పిట్టెలను షికారు చేస్తూ నేను పోతున్నా బయలెళ్ళిపోతున్నా, సర్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా.
వావ్! మీరే రాసారా ఇది? వేరే వాళ్ళది.
లేదు విన్నా.
యెస్. ఎలా ఇంత టాలెంట్ పెట్టుకొని మరి సినిమాలలోకి రాకుండా ఇంకా అక్కడే ఉండి వెబ్ సీరీస్‌లో ఎందుకు చేస్తున్నారు మీరు?
సినిమాలకు రాగానే తీసుకుపోతుంది లగం ఆసత్రమా, మస్తు పెద్ద పెద్ద పంచాలు ఉంటాయి.
<laughs> ఓకే. అంటే ఆపర్చునిటీస్ గాని ఎందుకంటే చాలా ఎలివేట్ అయ్యారు. మీ వీడియోస్ చూస్తుంటే గాని.
వచ్చినాయి ఆపర్చునిటీ రాగానే నేను నా ఫ్రీడంలో బతకాలనుకుంటాను నేను.
ఓకే. అంటే వాళ్ళ ఫ్రీడమ్‌లోకి, వాళ్ళ బోన్‌లోకి ఎళ్ళాలనుకోరు.
అట్లని కాదు, ఒకళ్ళ కింద బతకాలనుకోను ఫస్ట్. ఏంటంటే చేద్దాం,
సినిమాలు ఎవరైనా యాక్ట్ చేస్తారు, వస్తారు. వాళ్ళ కింద బతికేదేముంది?
బతకని కాదు, సినిమా అనేది ఒక సముద్రము, ఉండేది రొచ్చు పోచ్చు ఎవరు కూడా ఉండొచ్చు కొన్ని కొన్ని మంచి అవకాశాలు, కానీ కొన్ని ఏళ్ళు పోయి అలా దునియా తిరిగినోడికి అన్నీ తెలుస్తుంది పంచాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తారు తీరంటే తీయాలి, నీళ్ళు తీరంటే తేవాలి.
యాక్టర్స్‌తో ఆ పనులు ఎందుకు చేపిస్తారు?
కొన్ని ఉంటాయి అవన్నీ చెప్తే ముచ్చటది, కలితే మునుముడదు, అది ఇక బరాబర్ అనుభవించినోడికి ఏర్పడుతుంది పంచాయతీ.
అమ్మో! మీరు సామెతలు కూడా బాగా చేస్తున్నారు. అయి అర్థం కూడా కావట్లే. అర్థమయ్యేలోపు టక్కున ఎళ్ళిపోతున్నాయి.
సామెతలంగా నేను ఆల్రెడీ నేను అప్పటి సంది నేను హైదరాబాద్ స్టైల్ అరే కాదు బ్రో అరే బాయ్ ఇట్లా మాట్లాడదామని ట్రై చేస్తాను, కానీ అది పోతలేదు భాష నాకు అట్లా.
సమోసా వీడియో లాగా. ఆ! ఓకే. కాదు, నలుబొక్క వీడియో చేసిర్రు కదా ఒకటి. నలుబొక్క అని ఉరుకుతాడు.
సాంగ్ నలిబొక్క వీడియో కదా సాంగే.
సాంగా? నేను వీడియో చూసా.
ఇప్పటిదాకా చెప్పింది అదే పిల్ల అనుష సాంగ్, అది స్టార్టింగ్ వస్తుంది.
సాంగ్ అదే. బట్ నేను ఒక వీడియో చూసా మీ ప్రొఫైల్‌లో నేను అది. నలిబొక్క అని ఉరుకుతాడు.
అదే సాంగ్ ప్రమోట్ ఆడు చేసింది అంటే సాంగ్లో స్టార్టింగ్లో వస్తుంది అబ్బా దీన్ని నడకాలని నలిబొక్క అని, అట్లే వాడు దాన్ని మొన్న ప్రోమో రిలీజ్ అయింది అయితే దాని ప్రమోషన్ పరంగా చేసిండు.
అది సాంగ్‌లో యాడ్ చేసారా? ఓకే. అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. సో, మీకు హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలని ఎప్పుడైనా అనిపించిందా?
అస్సలు అనిపించలే.
ఎందుకు ఈడ ఏం దునియా బతావు ఏంటి?
అంటే మీరు ఆల్రెడీ ఇక్కడ రాలేదు, చూడలేదు, what is what ఉన్నారా?
నేనున్నా, నేను చూసిన నిన్న, నేను ఈ ఫీల్డ్కి వచ్చిన, నేను ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు 2 years ఇక్కడ ఉన్నా రైటర్గా,
ఓకే. ఓకే. ఎన్ని ఇయర్స్ ఉన్నారు? హుహు. ఏ ఇయర్‌లో అది?
యాక్టర్గా, రైటర్ 21.
21లో వచ్చి కరోనా టైంలో ఎళ్ళిపోయారు. కరోనా టైంలో ఏముంటది చెప్పండి?
కరోనా టైంలో వెళ్ళిపోవడం కాదు, ఆ కరోనా రాకముందే నాకు కరోనా వచ్చింది.
హ్మ్. <laughs>
అంటే ఆ మనుషులను చూసి బరాబర్ ఉండబుద్ధి కాలే. ఇక
ఏమేమి ఫేస్ చేశారు చెప్పండి కొంచెం? అంటే మేమందరం ఇక్కడ రోజు ఇక్కడే బతుకుతున్నాం. మాకేం అనిపించట్లేదు. ఏం ప్రాబ్లమ్ అయింది?
నేను రాడ్ రియాలిటీలో బతుకుతా.
ఆ!
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్న ఫేమ్ రేపు పొద్దున్న ఇన్స్టాగ్రామ్ అన్ఇన్స్టాల్ అయిపోయింది, ఉన్న ఫేమ్ అంతా మింగిపోయింది, నాకేం ఫరక్ పడదు.
హ్మ్. హ్మ్.
ఒక సది డబ్బా కట్టుకుని తోటలోకి పోతే నేను పని చేసుకుంటా 500 వచ్చినా ఒక 150 పెట్టి ఏదో సల్లటి బీర్ తాగుతా, 2 సిగరెట్లు కొట్టేసి మంచిగా తినేసిపోయి 300 అమ్మ చేతిలో పెట్టేసి పండుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా ఫ్రీడమ్లో నేను బతుకుతా అన్నట్టు. నార్మల్గా ఉన్నామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా తినాలనిపించింది, ఆ స్విగ్గీ జొమాటోనో తొక్కనో తోటకూర ఏదో ఒకటి చేస్తాం, లేదంటే ఎక్స్పెరిమెంట్ చేస్తాం, ఆ కూర గంగలో పోతే బాగా తింటాం.
<clears throat> ఓకే. హ్మ్.
ఇక్కడ ఒకటి పక్కింటోడు మనం చచ్చిపోయినా బతికినట్టు తెలియదు.
హ్మ్.
అదే పల్లెటూరు ఉన్నాం అనుకో, మనం ఏం వండుకోకపోయినా ఇంటి పక్కన అక్క ఏమన్నా అత్తమ్మ ఏమన్నా అరే టమాటో వేసుకొని పో రైట్. పల్లెటూరులో దొరికినంత ఫ్రీడము, పల్లెటూరులో ఉన్నంత స్వేచ్ఛ సిటీలో దొరకదు. ఇక్కడ నువ్వు పక్కన ఉన్నాడు బండి మీద పడి చచ్చిపోయినా కూడా పడితే పడినా పక్కకి వెళ్ళిపోతుంది, ఎవడు బిజీ వాడిది అట్లా.
హ్మ్. ఓకే. సో, అందుకని మీరింకా రావాలనుకోలేదనమాట. కానీ ఆపర్చునిటీస్ ఇక్కడ ఎక్కువుంటాయి గదా! అలా ఏమి అనుకోలేదా?
ఆపర్చునిటీ అంటే వచ్చినప్పుడు నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను వస్తా, మళ్ళీ చేసుకొని వెళ్ళిపోతా, కానీ ఇక్కడే స్టే అవ్వడం అది మనకు నచ్చదు.
హ్మ్. నచ్చదు. ఇంకా రారు గూడా మేబీ. వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అర్థం లేదు, ఇక రాసి పెట్టి ఉంటుంది తప్పుతా అర్థం వచ్చు.
అంటే మీరు ఊర్లో ఉంటేనే ఐఫోన్‌లు మెయింటైన్ చేసేంత, ఇంత గ్యాంగ్‌ని మెయింటైన్ చేసేంత, కారు కొనేంత డబ్బులొచ్చినప్పుడు, హైదరాబాద్‌లో ఉన్నప్పుడు ఎందుకు రావంటారు అయన్నీ?
నేను అయ్యో నీకు అర్థమవుతలేదు.
అక్కడుండే అంత సంపాదించినప్పుడు.
అయితే ఏమవుతుందంటే ఈ డబ్బులు, ఈ కార్లు, ఈ పైసల గురించి నేను ఆలోచించి ఇవన్నీ అనుకోకుండా వచ్చాయి నాకు.
హ్మ్. ఓకే.
నేను ఆటోలో ఉంటే ఆటోలో పోతా, బండి ఉంటే బండి మీద పోతా, లేకుంటే నడుచుకుంటూ పోతా దగ్గర ఉంటే. ఈ కార్లు ఇవన్నీ ఇంట్లో వచ్చినాయంటే నాకు పక్కకున్న వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడప్పుడు నా ఫ్యామిలీ నేను మర్చిపోతా, నేను కూర్చున్నా కూడా ఉండిపోతా, అట్లా సిగరెట్ అయినా మాట ఆగిపోతా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రియాలిటీలో బతకాలని నాకు చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు నేర్పింది, నేను తిరిగింది అదే. నేను ఒరిజినాలిటీతో బతుకుతా. ఒకవేళ ఈ డబ్బులు లేకపోయినా ఎట్లా లేకపోయినా ఇంతే ఉండేటోడు నచ్చు నేను.
ఓకే. హ్మ్. <clears throat> హ్మ్.
ఇప్పుడు కారు ఉన్నదని నాకు కూడా అప్పుడప్పుడు తెలియదు, నా కారు మొత్తం మా వాళ్ళే దింపుతారు. ఈ పబ్లిక్ని మెయింటైన్ చేసేయడం కాదు, ఏదో నేను గ్యాంగ్ లీడర్ని, వాళ్ళు నేను తోపుని, నేను పైలు వన్నాలి ఇంకా నాకు డబ్బు అది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. అంటే కులాలకు అతీతంగా అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, కులపోలు ఉన్నారు, కులం వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, వేరే జిల్లాలు ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మేమంతా సమానమని చెప్పతను తిరుగుతాం.
ఓకే.
వాళ్ళు నా యాటిట్యూడ్ నచ్చుతారు కాబట్టి గోపన్న కష్టపడి వచ్చిండు, చిన్నప్పటి నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చిండు, ఎన్నెన్నో గట్టి గట్టి తట్టుకొని వచ్చిండు.
హ్మ్.
సో అన్నతో ఉంటే మనకు కూడా ఏదన్నా చూపెడతాడు దారి అని చెప్పేసి అందరం కలిసిమెలిసి ఫీల్డ్లో ఉంటాం అంతే.